మనం చాలామంది రైతులైతే ఈ దమ్ము చేసిన తర్వాత రోటవేటర్ అనేది పక్కన పెట్టేస్తామండి. పక్కన పెట్టేసినప్పుడు ఏమవుతుందంటే మనం మళ్ళీ దుక్కులు దున్నుకునేటప్పుడు అయితే ఈ రోటవేటర్ అయితే ఈ బేరింగ్లోకి నీళ్ళైతే వెళ్ళిపోతాయండి. దమ్ము చేసేటప్పుడు బేరింగ్లో నీళ్ళు వెళ్ళిపోతే లేదా బురద వెళ్ళిపోద్దండి. అప్పుడు మన బేరింగ్లు అయితే ఉప్పుకుని శుభ్రంగా ఇప్పుడు పాత మోడల్ రోటవేటర్కి అయితే ఇలా వస్తుందండి బేరింగ్ అనేది కప్పు. కొత్త మోడల్ రోటవేటర్కి అయితే ఆయిల్ అయితే పోస్తారండి. దీనికైతే గీజ్ అయితే పెడతారండి. చూడండి ఒకసారి, మట్టి అయిపోయిందండి, నీళ్ళు అనేది వెళ్ళిపోయి. మనం దమ్ములు చేసిన తర్వాత దుక్కులు దున్నుకునేటప్పుడు ఇలా చూసుకుని తీసుకోకపోతే బేరింగ్లు కొట్టేస్తాయండి వీటెక్కేసి. అందుకే నేనైతే ఈ డీజిల్తో అయితే కడిగేస్తాను చూడండి ఒకసారి. ఈ డీజిల్తో కడిగేసి శుభ్రంగా పీటీ సాఫ్ట్ తిరిగేలా చేసుకుని అలా డీజిల్ పోతాం వల్ల లోపల ఉన్న ఇసుక బురద మొత్తం అయితే బయటకు వచ్చేస్తాయండి. లేదంటే డస్ట్ అనేది లోపల ఉండిపోయి బేరింగ్ అనేది సౌండ్ వచ్చేస్తుంది. నీట్గా గుడ్డతో అయితే తుడిచేసుకోవాలండి. తుడిచేసుకున్నప్పుడు కప్పు నల్ల గీజు అయితే పెట్టుకోవాలండి. ఈ బేరింగ్లకి ఎప్పుడు కూడా నల్ల గీజు పెట్టుకుంటే చాలా బాగా పనిచేద్దండి. తెల్ల గీజు పెట్టకండి, ఎప్పుడైనా వాటర్ గట్ట వెళ్ళే అవకాశం ఉంటుంది. తెల్ల గీజు పెడితే ఈ గీజు అయితే నీళ్ళు వెళ్ళనివ్వదండి. అసలు పెడదాం చూడండి ఒకసారి గీజు అనేది. ఈ రోటవేటర్లో పోతే ఆటోమేటిక్గా ఖర్చు అనేది చాలా వద్దండి. మనకి దగ్గర దగ్గరగా బేరింగ్ పోయిందంటే 2000 నుంచి 3000 దాకా ఖర్చు అయితే వద్దండి ఒక బేరింగ్కి వచ్చి. మనం ఈ అశ్రద్ధ పని చేస్తాం వల్ల మనకి మన రోటవేటర్ ఖర్చు అనేది చాలా ఉంటుంది, చాలా పెడుతుంది. ఆయిల్ కూడా ఎప్పటికప్పుడు ఆయిల్ కూడా చూసుకోవాలండి. గేజ్కి కింద నుంచి ఒకసారి ఆయిల్ సీల్ లీక్ అయినా మనకి దుక్కు దున్నేటప్పుడు కారిపోయి కనిపిస్తుందండి. అదే మన దమ్ములో అనుకోండి ఆటోమేటిక్ కనిపిస్తుంది, మన దుక్కులో అయితే కనిపిస్తుందండి. పై gear box side gear box కూడా చూసుకుని ఇలా గీజు పెట్టుకుంటే మనకి ఎన్ని సంవత్సరాలు ఉన్న రోటవేటర్ అయితే అలా టైట్ చేసేసుకోవాలండి గట్టిగా. వాటర్ అనేది వెళ్దండి లోపల నుంచి బయట నుంచి. అలా గట్టిగా టైట్ చేస్తుంది కానీ అలాగా గట్టిగా టైట్ చేసుకున్న తర్వాత ఎన్ని సంవత్సరాలు రోటవేటర్ అయితే పోదండి. మనం చూసుకోవాల్సింది మెయిన్ ఆయిల్.